ఐపీఎల్ సెకండ్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. ఇక ప్లేఆఫ్స్లో నిలవాలంటే ఎక్కువ మ్యాచ్లు గెలవాల్సిందే అన్న హోరాహోరీ పోరులా సీజన్ మారిపోయింది. ఇలాంటి టైంలో ఇవాళ గెలుపే లక్ష్యంగా గుజరాత్ టైటాన్స్ను ఢీకొట్టింది కోల్కతా నైట్ రైడర్స్. కానీ మ్యాచ్ అంతటా గుజరాత్ డామినేషనే సాగి కేకేఆర్పై ముప్పై తొమ్మిది పరుగుల తేడాతో జీటీ విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Number one, Sai Sudharsan దూకుడు. ఈ సీజన్ మొదలైన దగ్గర నుంచి గుజరాత్ టైటాన్స్ అన్నప్పుడల్లా తప్పనిసరిగా వినిపిస్తున్న పేరు సాయి సుదర్శన్. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న కోల్కతా నైట్ రైడర్స్ తాము తీసుకున్న నిర్ణయం తప్పని భావించేలా జీటీ ఓపెనర్ సాయి తన కెప్టెన్ గిల్తో కలిసి కేకేఆర్ బౌలింగ్ని అయితే రఫాడించాడు. ముప్పై ఆరు బాల్స్లో ఆరు ఫోర్లు ఓ సిక్సర్ బాది యాభై రెండు పరుగులు చేయడమే కాదు, ఈ సీజన్లో ఐదో హాఫ్ సెంచరీ నమోదు చేసి ప్రస్తుతానికి ఆరెంజ్ క్యాప్ను సొంతం చేసుకున్నాడు సాయి సుదర్శన్. గిల్తో సాయి చూపించిన దూకుడుతో గుజరాత్ పన్నెండు ఓవర్లలోనే మొదటి వికెట్కి నూట పద్నాలుగు పరుగుల భాగస్వామ్యం పెట్టగలిగింది. Number two, captain Gill show. ఓ ఎండ్లో సాయి బాదుతుంటే మరో ఎండ్లో కెప్టెన్ శుభ్మన్ గిల్ రచ్చలేపాడు. కేకేఆర్ బౌలర్లను టార్గెట్ చేసి ఆడుతూ పాడుతూ పరుగుల వరద పారించాడు. బట్లర్తో కలిసి జోరును కొనసాగించాడు. యాభై ఐదు బాల్స్లో పది ఫోర్లు మూడు సిక్సర్లతో తొంభై పరుగులు చేసిన గిల్ వైభవ్ అరోరా బౌలింగ్లో సిక్స్ ఫోరు కొట్టి అదే దూకుడులో అవుట్ అయిపోయాడు. లేదంటే ప్రిన్స్ ఈరోజు సెంచరీ బాధేసేవాడే. Number three, Buttler cameo. Sai Sudharsan out అయ్యాక బట్లర్ రావడం రావడమే హ్యాట్రిక్ బౌండరీలతో రసెల్ మీద విరుచుకుపడ్డాడు. మొత్తంగా ఇరవై మూడు బాల్స్లో ఎనిమిది ఫోర్లు బాది నలభై ఒక్క పరుగులు చేసి గుజరాత్ టైటాన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి నూట తొంభై ఎనిమిది పరుగులు చేసేలా ఇన్నింగ్స్ని తీసుకువెళ్లాడు Buttler. Number four, Rahane captaincy ఆట. నూట తొంభై తొమ్మిది పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన కోల్కతా ఆట ముందు నుంచి నీరసంగానే సాగింది. మొదటి ఓవర్లోనే సిరాజ్ జీటీ ఓపెనర్ గుర్బాజ్ను ఎల్బీడబ్ల్యూ చేస్తే పవర్ ప్లే ముగిసేలోపు రషీద్ ఖాన్ ప్రమాదకర సునీల్ నారాయణ్ వికెట్ను తీసేశాడు. దీంతో నలభై మూడు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయిన కేకేఆర్ను కెప్టెన్ అజింక్య రహానే అయితే ఆదుకున్నాడు. ముప్పై ఆరు బాల్స్ ఆడినా కూడా ఐదు ఫోర్లు ఓ సిక్సర్తో సరిగ్గా హాఫ్ సెంచరీ చేసి కేకేఆర్ మరీ కుప్పకూలకుండా అడ్డుపడ్డాడు. కానీ సుందర్ బౌలింగ్లో బట్లర్ స్టంప్ అవుట్ చేయడంతో కెప్టెన్ రహానే నిరాశగా వెనుదిరగాల్సి వచ్చింది. నెంబర్ ఫైవ్, కలిసికట్టుగా కమ్మేసిన జీటీ బౌలర్లు. కేకేఆర్ బ్యాటింగ్ చేస్తున్నంతసేపు ఒక్కో దశలో ఒక్కో గుజరాత్ బౌలర్ వికెట్లు తీస్తూనే ఉన్నాడు. ఇన్నింగ్స్ ప్రారంభంలో సిరాజ్, రషీద్ ఖాన్ జోరు చూపించారు. సిరాజ్ ఓ వికెట్ తీస్తే రషీద్ ఖాన్ కేకేఆర్లో ఉన్న ఇద్దరు కరేబియన్ హిట్టర్లైన నరైన్, రసెల్ వికెట్లు తీసుకున్నాడు. అయ్యర్ను సాయి కిషోర్ అవుట్ చేస్తే రమణ్దీప్ సింగ్, మోయిన్ అలీల వికెట్లు ప్రసిద్ధ్ కృష్ణ తీసుకున్నాడు. రింకు సింగ్ను ఇషాంత్ అవుట్ చేశాడు. ఇలా జట్టంతా అంటే పదకొండు మందిలో తొమ్మిది మంది బ్యాటింగ్ చేయగల సామర్థ్యం ఉన్నా కూడా వాళ్ళందరినీ ఆపి నూట యాభై తొమ్మిది పరుగులకే పరిమితం చేసి మరీ గుజరాత్ టైటాన్స్ ముప్పై తొమ్మిది పరుగుల తేడాతో కేకేఆర్ని మట్టి కరిపించింది. ఈ విజయంతో పన్నెండు పాయింట్లు సాధించిన గుజరాత్ పాయింట్ల పట్టికలో మొదటి స్థానాన్ని మరింత పదిలం చేసుకుంటే మ్యాచ్ ఓడిన కేకేఆర్ సీజన్లో ఐదో ఓటమితో ఏడో స్థానంలోనే కొనసాగుతోంది.